లంగర్ హౌస్ ప్రీమియా అకాడమీ CBSC 10, 12 తరగతుల పరీక్షల్లో 100% ఉత్తీర్ణత సాధించినట్లు సమస్త మేనేజింగ్ డైరెక్టర్ శ్రీమతి సింధూరి రెడ్డి మీడియా సమావేశంలో వెల్లడించారు. తమ స్కూల్లో చదువు ఎంత ముఖ్యమో ఆటలు కూడా అంతే ముఖ్యమని అన్నారు. విద్యార్థులకు మార్కులు రావడం కోసం ఎలాంటి ఒత్తిడి వారిపై పెట్టమని మేనేజింగ్ డైరెక్టర్ సింధూరి రెడ్డి స్పష్టం చేశారు. 10వ తరగతిలో 80% మార్కులు సాధించిన విద్యార్థులు ఈనెల 17, 24, 31వ తేదీలలో విద్యార్థుల కోసం స్కాలర్షిప్ టెస్ట్ నిర్వహిస్తున్నామని, విద్యార్థులు పెద్ద సంఖ్యలో ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ టెస్టులో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు 100% స్కాలర్షిప్ అందియ్యనున్నట్లు స్కూల్ యాజమాన్యం ప్రకటించారు.
Because మా పిల్లలు చాలా బాగా చేశారు, but what is most important is that these results have been achieved without compromising on holistic development. You all can question our children about it. None of their games periods were taken. None of their opportunities to participate were taken. In fact, we push them out on the field a lot more than the younger kids get pushed. They are getting ready for the world, and it's important that we support them in their journey for life, not just academics. And it's a very proud moment for us because all of this has been achieved despite us having so many extracurricular activities and focusing on holistic development. And I would like to thank our principal primarily for making sure the vision of the school of holistic development and raising children with an ethical mindset has not been compromised anywhere in the process of pushing them towards achieving great results. And the academic team, I think, deserves the maximum credit in this situation. So, personally, I would like to thank the whole team for putting their best foot forward to ensure that our children are in a good place.
బేసిక్గా పిల్లలందరూ స్కూల్కి వచ్చేదే నేర్చుకోవడానికి, ఆడుకోవడానికి, ఓవరాల్ డెవలప్మెంట్ కోసం. సో ఈ ప్రాసెస్లోని సింధు మ్యామ్ చెప్పినట్టు we never compromised their extra curricular activities, but at the same time వాళ్ళ తాలూకు పొటెన్షియల్ కూడా మనం గుర్తించాలి. సో ఆ పొటెన్షియల్ని ట్యాప్ చేసి ఇండివిజువల్గా, it was like one on one, so every child's potential was tapped and it was taken to maximum. So ఇది మన టీచర్స్ అందరూ మాట్లాడి, కౌన్సిలర్స్ మాట్లాడి, పేరెంట్స్తో మాట్లాడి, సో మాకు డిఫరెంట్ ఒకేషన్స్ వచ్చాయి పేరెంట్స్తో మాట్లాడడానికి అండ్ వాళ్ళ పిల్లల తాలూకా కెపాసిటీ ఏంటో వాళ్ళకి చెప్పడానికి అండ్ పిల్లలు కూడా చెప్పడానికి, మీ కెపాసిటీ ఇది, మీరు ఇంకా బాగా చేయగలరు, either in sports or academics, anything. So ఇంకోటి, మార్క్స్ ఒకటే కొలత కాదు నువ్వు ఎంత సక్సెస్ఫుల్ అయ్యావు లైఫ్లో.
సో ఇందాకలే మా టీమ్ సుభద్రతో మేము డిస్కస్ చేసినప్పుడు అదే అన్నాము, ఐన్స్టీన్ నీ ఫిజిక్స్లో నువ్వు అవ్వగలవు, కానీ నీ సబ్జెక్ట్లో, నీ ఫీల్డ్లో నువ్వు ఐన్స్టీన్ అయితే చాలు. సో నీకు ఏదైనా ఫీల్డ్ నువ్వు తీసుకోవచ్చు. సో మార్క్స్ ఒకటే కొలతగా ఎప్పుడూ పేరెంట్స్, టీచర్స్, ఇన్స్టిట్యూషన్స్ చూడకూడదు. మిగతా ఓవరాల్ డెవలప్మెంట్ చైల్డ్కి ఎంత ఇంపార్టెంటో అది మనం గుర్తించాలి.